అందరికీ నమస్కారం. న్యూస్ కాన్కి స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, వలసలసల అక్రమంగా దేశంలోకి ప్రవేశించిన వారిపై అమెరికా ఉక్కుపాదం. సైనిక విమానాల్లో తిప్పి పంపుతున్న అగ్రరాజ్యం, ఇరుగు పొరుగు దేశాల ఆక్రోశం, అడ్డుకోవడానికి బ్రెజిల్, మెక్సికో, కొలంబియా ప్రయత్నాలు. ఆంక్షల కొరడాతో దారికి తెచ్చుకుంటున్న ట్రంప్, గురుద్వారాల్లో తనిఖీలపై సిక్కులు మండిపాటు, బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేయడానికి జంకుతున్న విద్యార్థులు, అక్రమ వలసదారులను గొలుసులతో కట్టి సైనిక విమానాలకు తీసుకెళ్తున్న అధికారులు. అరిజోనాలోని టెక్సన్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి సైనికుల విమానంలో అక్రమ వలసదారుల తరలింపు. అక్రమ వలసదారుని ట్రంప్ ఎలక్షన్లకు ముందు చెప్పినట్టు అమెరికాలో ఉన్నటువంటి అక్రమ వలసదారుల్ని, అక్రమంగా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరినీ కూడా వలపన్ని పట్టుకొని వాళ్ళకు బేడీలు వేసి సైనిక విమానంలో తిరిగి వాళ్ళ వాళ్ళ దేశాలకు పంపుతున్నారు. ఈ ప్రక్రియను ఆయా దేశాలు వ్యతిరేకిస్తున్నాయి. వ్యతిరేకించి దాన్ని యాక్సెప్ట్ చేయకపోతే వాళ్ళ మీద ఆంక్షలు విధిస్తామని భయభ్రాంతులను గురి చేసి వాళ్ళని దారికి తెచ్చుకుని మరీ సైనిక విమానాల ద్వారా వాళ్ళని రిటర్న్ పంపించడం జరుగుతుంది. అన్నంత పని చేసిన ట్రంప్ చేతులకు బేడీలు వేయటం మామూలుగా పంపించవచ్చు బలవంతంగా, చేతులకు బేడీలు వేయటం, గొలుసులు కట్టడం అనేది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. అది మరీ వాళ్ళు ఏదో దేశద్రోహం, టెర్రరిస్ట్ లాగా, దొంగల్లాగా వాళ్ళని ట్రీట్ చేయటం అనేది కొద్దిగా ఇబ్బందికరమైన విషయం అని చెప్పుకోవచ్చు. ఇక్కడి నుంచి మరి ఇండియా నుంచి అమెరికా వెళ్ళినటువంటి, చదువుకోవటానికి వెళ్ళినటువంటి విద్యార్థులు కూడా అక్కడ ఎటువంటి పార్ట్ టైం ఉద్యోగానికి చేయటానికి వీల్లేదు. ఈ ఆంక్షలతో అమెరికా వెళ్ళాలనుకున్న యొక్క యువత యువకుల ఆశలు అనేది ఒక రకంగా కూడా గల్లంతైనట్టే అని చెప్పుకోవచ్చు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమం వద్ద పూజలు చేస్తున్న కేంద్ర మంత్రి అమిత్ షా. అమిత్ షా నిన్న ఉత్తరాఖండలో త్రివేణి సంగంలో జరుగుతున్నటువంటి ఈ కుంభమేళాని దర్శించడం జరిగింది. దాదాపు కుంభమేళాకి ఇప్పుడు ఈ కుంభమేళా అయిపోయేంత వరకు దాదాపు 60 కోట్ల మంది భారత ప్రజలు, హిందువులు దానికి అటెండ్ అవుతారని అంచనా వేస్తున్నారు. జగన్ చేసిన ఆర్థిక అరాచకం ఇది. జగన్ ప్రభుత్వం చేసిన బడ్జెటేతర అప్పులు, కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న రుణాలు, చెల్లించాల్సిన బకాయిల లోతులకు వెళ్ళి చూస్తే ఊహించలేనన్ని ఘోరాలు మనకు కనిపిస్తాయని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది.
రాష్ట్రాన్ని రుణాల విషవలయంలోకి నెట్టేశారు. ఎడాపెడా అప్పులు తెచ్చి దుబారా చేశారు. నీతి ఆయోగ్ నివేదికపై సీఎం చంద్రబాబు 2022-23లో మూలధన వ్యయం 3.2%కి పడిపోయిందని వెల్లడి. ఈ విలేకరుల సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు. అంటే బడ్జెట్ ఇతర మామూలుగా ఎక్కువ అప్పు మనకు కనిపిస్తుంది, బడ్జెట్లో ఉన్నటువంటి అప్పే కనిపిస్తుంది. బడ్జెట్ ఇతర వ్యవస్థలైనటువంటి కార్పొరేట్ సంస్థలు, అదేవిధంగా ఈ బ్యాంకుల్లో ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టి తెచ్చినైతేమి, ఇటువంటి రుణాలన్నీ కలిపి తడిసి మోపిడైన ఏ ఆర్థిక రాష్ట్రానికి ఆర్థికంగా గుదిబండగా తయారైనాయని చెప్పుకోవచ్చు. ఈ 2022-23లో మూలధన వ్యయం అనేది 3.2%కి పడిపోయిందని విలేకరుల సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చెప్పడం జరిగింది. 7 నెలల్లో పెట్టుబడులు 6,33,000 కోట్లు. దీనివల్ల 4,10,000 మందికి ఉపాధి అవకాశాలు కలిగేటటువంటి అవకాశం ఉందని ముఖ్యమంత్రి వెల్లడించడం జరిగింది. అంటే ఇంతవరకు ఈ దావోస్ పర్యటన అయితేమి, అంతకుముందు జరిగిన వాటి వల్ల అయితే మొత్తం మీద ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి పెట్టుబడులు ఇంతవరకు 6,33,000 కోట్లని చెప్పడం జరిగింది. దీనివల్ల దాదాపు 4,10,000 మందికి ఉపాధి అవకాశాలు దొరికే అవకాశం ఉంది. ఇవే కాకుండా పరోక్షంగా కూడా అనేక మందికి ఉపాధి అవకాశాలు దొరికేటటువంటి అవకాశం ఉంది. హైటెక్ సిటీ తరహాలో విశాఖలో డేటా సిటీ, హైదరాబాదులో హైటెక్ సిటీ కట్టడం ద్వారా ఎలా అయితే IT విప్లవం హైదరాబాదులో తేవటం జరిగింది, దానివల్ల హైదరాబాదులో జరిగినటువంటి IT విప్లవం తెలంగాణకి కానీ అప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కానీ ఒక ఆర్థిక దిక్సూచిగా వెలుగొందిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా హైటెక్ సిటీ మాదిరిగానే విశాఖలో కూడా ఒక డేటా సిటీ ఏర్పాటు చేసి దాని ద్వారా అనేక IT కంపెనీలను ఏర్పాటు చేసి ప్రోత్సాహం ఇచ్చి రాష్ట్రాన్ని డెవలప్ చేయాలనేది ప్రభుత్వ నిర్ణయం. గూగుల్తో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకోవడం జరిగింది. 500 ఎకరాల్లో ఏర్పాటు, 5 ఏళ్లలో 5 లక్షల ఉద్యోగాల లక్ష్యం. ఈ విశాఖలో ఏర్పాటు చేసే డేటా సిటీ అనేది దాదాపు 500 ఎకరాల్లో ఏర్పాటు చేయాలని నిశ్చయించడం జరిగింది. దీనివల్ల 5 ఏళ్లలో 5 లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉందని తెలుస్తున్నది. అంటే ప్రముఖ IT కంపెనీల దృష్టి అంటే ఏటి మీదంటే గూగుల్ సంస్థ. ఈ గూగుల్ సంస్థ విశాఖలో 80 ఎకరాల్లో ఏర్పాటు చేయనున్న డేటా సిటీ అభివృద్ధికి ప్రభుత్వం సహకరిస్తుంది. ఏఐ వినియోగము, యువతకు నైపుణ్యాభివృద్ధి, శిక్షణ ఇవ్వడానికి గూగుల్ సంస్థ సహకరించేలా అవగాహన ఒప్పందం కుదిరింది. అదేవిధంగా టాటా కన్సల్టెన్సీ, క్యాప్జెమినీ కూడా మనం ఒప్పందం చేసుకుంది. త్వరలో ఆంధ్రాకు వచ్చి వాళ్ళ కంపెనీ ఏర్పాటు చేయడానికి అవసరమైన ఏర్పాట్లని స్టార్ట్ చేసే అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. రికార్డులు సాక్షులు ఉన్న చోటే విచారించడం మేలు. వేరే రాష్ట్రానికి బదిలీ చేస్తే మరో 10 నుంచి 15 ఏళ్ళు పడుతుంది. జగన్ అక్రమాస్తుల కేసు విచారణలో సుప్రీంకోర్టు ఆదేశాలు. రఘురాం పిటిషన్ కొట్టివేత. జగన్ బెయిలు రద్దు వాద్యం ఉపసంహరణ. ఇక జగన్మోహన్ రెడ్డి యొక్క కేసుల్ని రోజువారీ విచారణ చేయండి అని చెప్పి సిబిఐ కోర్టుని సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. ఇప్పటికే దాదాపు 10-15 ఏళ్ళు గడిచింది. రఘురామకృష్ణరాజు పిటిషన్ అనుమతిచ్చి మళ్ళీ వేరే రాష్ట్రానికి కానీ బదిలీ చేసినట్లయితే దీన్ని విచారించడానికి ఇంకా 10-15 సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని వేరే రాష్ట్రానికి బదిలీ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా బెయిల్ పిటిషన్ వేసినటువంటి బెయిల్ను రద్దు చేయమని వేసిన పిటిషన్ కూడా ఉపసంహరించ చేసేటట్లు చేయడం జరిగింది. ఇక మీదట రోజువారీ జగన్ కేసుల్ని సిబిఐ కోర్టులో విచారించాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. పార్టీ ఏ బాధ్యత అప్పగించినా పనిచేస్తా. యువగళం పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటా. పార్టీ పదవుల్ని 3 కంటే ఎక్కువ సార్లు చేపట్టకూడదు. విశాఖలో మంత్రి నారా లోకేష్. విశాఖలో కోర్టు బయట మాట్లాడుతున్న మంత్రి లోకేష్. చిత్రంలో ఎంపీ శ్రీ భరత్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు. తెలుగుదేశం పార్టీ యువగళం పాదయాత్రను ఇప్పటికీ చేసి దాదాపు 2 ఏళ్ళు కంప్లీట్ అయింది. యువగళం పాదయాత్రలో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని అమలు చేయడానికి కట్టుబడి ఉన్నాము. పార్టీ సమిష్టిగా నాకు ఏ బాధ్యత అప్పగించినా దాన్ని చేస్తాను, కష్టపడి చేస్తాను. అదేవిధంగా పార్టీలో పదవులు 3 సార్లు మాత్రమే పదవులు చేపట్టాలి, అంతకంటే ఎక్కువ సార్లు పదవి చేపట్టకుండా ఇతరులకు అవకాశం ఇవ్వాలి అని చెప్పి లోకేష్ బాబు అభిప్రాయపడడం జరిగింది. బీసీలకు వెన్నుదన్ను తెలుగుదేశం పార్టీనే, వెనకబడిపోకుండా ముందుకెళ్లడమే మన లక్ష్యం. బీసీ ప్రజాప్రతినిధుల అభినందన సభలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. వక్ఫ్ బిల్లుపై విపక్ష సవరణ తిరస్కరణ, భాజపా సూచనలకు ఆమోదం తెలిపిన జేపీసీ, భగ్గుమంటున్న ప్రతిపక్ష సభ్యులు. రాజధాని గ్రామాల్లో భూముల రిజిస్ట్రేషన్ విలువలు పెంచం. ఒక రాజధాని ప్రాంతం మినహాయించి మిగిలిన చోట్ల అన్నీ కూడా ఫిబ్రవరి 1వ తేదీ నుంచి రిజిస్ట్రేషన్ విలువలు పెరిగే అవకాశం ఉంది. ఈరోజు ప్రధాన దినపత్రిక రోజు ఉండే ముఖ్యమైన విషయాలు. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.